మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణి నమోస్తుతే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, సోమవారం. సూర్యోదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు. tidhi విధియ రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు, నక్షత్రం అనురాధ రాత్రి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు, varjam ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, మరల తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభం. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, మరల మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల ఒక నిమిషం వరకు, అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం సోమవారం శివప్రీతికరమైనది, చంద్రప్రీతికరమైనది, గౌరీ ప్రీతికరమైనది. మనం శంకరునికి అభిషేకాధికాన్ని చేయడం వల్ల అతడు సంతృప్తిని చెందుతాడు. నిత్యము రుద్రునకు అభిషేకం చేసేటువంటి దాని యొక్క ఫలితం ఏమిటంటే, మనకే కాకుండా మన చుట్టుపక్కల ఉండేటువంటి దేశాలకు కూడా చక్కని వర్షాలు కురుస్తాయి. అందులో ప్రతి వ్యక్తి యొక్క ప్రథమ కర్తవ్యం ప్రతిరోజు శివారాధన, రుద్రాభిషేకం. అలా చేస్తుంటే ఈ గ్లోబల్ వార్మింగ్ యొక్క దోషం మనకు సంక్రమించకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. ఇక ఆరోగ్యానికి మంచిది, ఆయుర్దాయానికి మంచిది ఈ శివారాధన అనేటువంటిది. అన్నపూర్ణాదేవి కాబట్టి ఆహారానికి లోటు లేకుండా చేస్తుంది. శివుని శిరస్సు మీద ఉన్నటువంటి గంగ మనకు పవిత్రతను కలుగజేస్తుంది. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి. ఒక వంద యోజనాల దూరంలో ఉన్నా సరే ఆ గంగా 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 అనే స్మరణ వలన అన్ని పాపములు కూడా పోతాయి అనేటువంటిది అక్కడ సంప్రదాయం. కాబట్టి గంగా పూజ అనేటువంటివి కూడా చక్కని ఫలితాలను అందజేస్తాయి. నేటి ఆణిముత్యం. అనుభవాన్ని మించిన గురువు లేడు.